ఆళ్లగడ్డ పట్టణానికి చెందిన డాక్టర్ D.BR అంబేద్కర్ గురుకులం RPRP పాఠశాల గర్ల్స్ హై స్కూల్ 9వ తరగతి విద్యార్థిని నాగ మోక్షిత రాష్ట్ర స్థాయి మాక్ అసెంబ్లీలో పాల్గొనేందుకు నియోజకవర్గ స్థాయిలో ఎంపికైంది. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు, ప్రిన్సిపల్ సంధ్యారాణి మరియు MEO శోభా వివేకవతి హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థిని నాగ మోక్షిత మాట్లాడుతూ, మాక్ అసెంబ్లీలో పాల్గొనడం నాకు గర్వకారణం. మన నియోజకవర్గంలోని పాఠశాలలు ఎదుర్కొంటున్న మౌలిక సదుపాయాల లోపాలు, అలాగే విద్యార్థుల సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించి పరిష్కార మార్గాలపై చర్చిస్తాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన గురువులు, పాఠశాల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని అన్నారు.
నాగ మోక్షిత, నేను 9వ తరగతి డాక్టర్ D.BR అంబేద్కర్ గురుకులం RPRP ఆళ్లగడ్డ Nandyal డిస్టిక్లో చదువుతున్నాను. నేను ఈరోజు ఈ స్కూల్ లెవెల్లో కాన్స్టిట్యూషన్కి తరపున ఎస్సే రైటింగ్లో ఎలక్యూషన్లో ఫస్ట్ వచ్చినాను. అందువల్ల నన్ను క్విజ్లో టాపర్గా సెలెక్ట్ చేసి క్విజ్లో కూడా ఫస్ట్ వచ్చినాను. తర్వాత మండల్ లెవెల్లో కూడా ఎలక్యూషన్ ఎస్సేలో ఫస్ట్ వచ్చాను. తర్వాత క్విజ్లోకి వెళ్ళిన తర్వాత క్విజ్లో కూడా ఫస్ట్గా సెలెక్ట్ అయ్యి తర్వాత కాన్స్టిట్యూషన్ లెవెల్కి వెళ్ళిన తర్వాత నేను ఎస్సే ఎలక్యూషన్లో కూడా ఫస్ట్ వచ్చిన తర్వాత నన్ను క్విజ్ కండక్ట్ చేసిన తర్వాత అన్ని స్కూల్స్ అన్ని మండల్ లెవెల్లో పోటీ పడి నేను క్విజ్లో కూడా ఫస్ట్ వచ్చాను. అందువల్ల నన్ను కాన్స్టిట్యూషన్కి స్టేట్ లెవెల్కి సెలెక్ట్ చేశారు. నేను మన ఎమ్మెల్యే మేడం గారి తరపున యాక్టింగ్ చేయడానికి సెలెక్ట్ అయ్యాను.
డాక్టర్ D.BR అంబేద్కర్ గురుకులం RPRP ఆళ్లగడ్డ ప్రిన్సిపల్ మేడంగా మా స్కూల్లో చదివినటువంటి నాగ మోక్షిత అనే అమ్మాయి కాన్స్టిట్యూషన్ డేకి సందర్భంగా మన స్కూల్ తరపున సెలెక్ట్ అయ్యారు. అయితే మా పిల్లలు ముగ్గురు నలుగురు పాల్గొనగా దీంట్లో ఎలక్ట్రీషియన్ అండ్ ఎస్ఏ రైటింగ్ జరుపుతూ దాంట్లో వచ్చిన ముగ్గురు ముగ్గురిని సెలెక్ట్ చేసి ఒక్కొక్కరుగా టాపర్గా సెలెక్ట్ చేసి మళ్ళీ క్విజ్కి వాళ్ళను పంపించారు. ఇందులో మా పిల్లలు ఇద్దరు కూడా ఎలక్ట్రీషియన్లో ఫస్ట్ వచ్చారు. మరి ఎస్ఏ వీళ్ళ ముగ్గురిని తీసుకొని మళ్ళీ తర్వాత టాపర్గా క్విజ్లో సెలెక్ట్ చేయగా నాగ మోక్షిత ఇందుకు అర్హురాలైపోయి మండల లెవెల్ స్థాయికి వెళ్ళడం జరిగింది. మండల లెవెల్లో కూడా వీళ్ళు వివిధమైన టాపిక్లు, అదే టాపిక్ కాకుండా మండల లెవెల్లో ఒక్కొక్క టాపిక్, తర్వాత కాన్స్టిట్యూషన్ లెవెల్లో టాపిక్స్ వేరేగా ఇచ్చినా కూడా మా పాప, మా స్కూల్ అమ్మాయి చాలా చక్కగా ఎలక్ట్రీషియన్ అండ్ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లో మండల లెవెల్లో కూడా సెలెక్ట్ అయిపోయి క్విజ్లో కూడా ఫస్ట్ రావడం జరిగింది. అలాగనే అన్ని మండలాలు కలిసి కాన్స్టిట్యూషన్లో జరపడం జరిగింది. ఆళ్లగడ్డ కాన్స్టిట్యూషన్లో తను కూడా 18 మండలాల గురించి 18 మంది విద్యార్థులతో పోటీ పడుతూ ఎలక్ట్రీషియన్ అండ్ ఎస్ఏ రైటింగ్లో కూడా రెండిట్లో కూడా తనే ఫస్ట్ వచ్చింది. అలా ఫస్ట్ వచ్చిన అమ్మాయిని క్విజ్లో కూడా సెలెక్ట్ చేసుకున్నారు. క్విజ్లో కూడా కాంపిటీషన్ కండక్ట్ చేయగా MEO మేడము మరియు చాగలమర్రి హెచ్ఎం గారు, చాగలమర్రి MEO మేడము, ఇలాగ అందరి హెచ్ఎంల సందర్భంగా మా పిల్లలకు కూడా జరిపితే క్విజ్లో కూడా మా నాగ మోక్షిత ఖచ్చితంగా సెలెక్ట్ అయిపోయి తను కాన్స్టిట్యూషన్ డేకి సందర్భంగా సెలెక్ట్ స్టేట్ లెవెల్కు పోవడం జరిగింది. ఈ ఘన విజయం అంతా కూడా మా యొక్క ఉపాధ్యాయుల ప్రోత్సాహము మరియు మా DCO madam యొక్క ప్రోత్సాహంతో ఈ ఘన విజయం సాధించడానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు.
గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము, మా కమిషనర్ సార్ ఆదేశాల ప్రకారము స్కూల్ లెవెల్లో మరి మండల్ లెవెల్లో, కాన్స్టిట్యూషన్ లెవెల్లో ఈ కాన్స్టిట్యూషన్ డేను ఎస్సే రైటింగ్ అయితేనే, మళ్ళీ ఎలక్ట్రీషియను, వివిధ టాపిక్లు అనమాట.
So
స్కూల్ లెవెల్లో ఉన్న టాపిక్ మరి మండల్ లెవెల్లో ఉండదు. మండల్ లెవెల్లో జరిగినది కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరగదు. అట్లా డిఫరెంట్గా అంటే మొత్తం సెలెక్ట్ అయిన పిల్లలకు మన భారత రాజ్యాంగం పైన మొత్తం తెలిసి ఉండాలన్నమాట.
mic down కర్, మైక్ డౌన్ కర్, మైక్ డౌన్ కర్.
ఆ విధంగా కండక్ట్ చేయడం జరిగింది. మరి స్కూల్ లెవెల్లో మన మండలంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళల్లో జరపడం జరిగింది. అట్లనే మండల లెవెల్ కూడా ఇక్కడ మేము కండక్ట్ చేయడం జరిగింది. అట్లనే 6 మండలాల మన కాన్స్టిట్యున్సీ లెవెల్ అన్నటువంటి 6 మండలాలలో నుంచి విద్యార్థిని విద్యార్థులు రావడం జరిగింది ఇక్కడికి. అంటే అక్కడ మండల్లో ఫస్ట్ వచ్చిన పిల్లలు రావడం జరిగింది. 18 మంది పిల్లల్లో మన ఈ గురు పాఠశాల అమ్మాయి మోక్షిత ఫస్ట్ రావడం జరిగింది అనమాట. నవంబర్ 20 ప్రోగ్రాంకి మన మండల తరపు నుంచి, కాన్స్టిట్యున్సీ తరపు, ఇది మండల తరపు కాదు, కాన్స్టిట్యున్సీ తరపు నుంచి మన మోక్షిత వెళ్తుంది అనమాట.